పూర్వకాలంలో ఒకానొక దేశంలో ఒక మంచి రాజు ఉండేవారంట. ఆయనకి ఎంతో ప్రజలంటే ప్రేమ అభిమానాలు. ఆయన రాజ్యాన్ని చాలా చక్కని విధి విధానాలతో రాజ్యాన్ని పరిపాలించేవాడంట. ఆయనకు నలుగురు కుమారులంట. వారిని ఎంతో గారాబంగా పెంచుతున్నాడంట. రాజకుమారులు కాబట్టి వారికి అంటే వేటాడడం, సైనిక విద్య అభ్యసించటం వారికి పరిపాటి. కాబట్టి మంచి రాజగురువును పెట్టి ఇలాంటి సైనిక విద్యలు అంటే వారికి కత్తి సాము ఇలాంటివన్నీ కూడా విద్య నైపుణ్యాలు నేర్పిస్తూ ఉన్నారంట. ఒకరోజు వారి తర్ఫీదులో భాగంగా అడవిలోకి వెళ్ళాల్సి వచ్చిందంట. 2 రోజుల అడవిలో శిక్షణ నిమిత్తం వెళ్ళవలసి వచ్చింది. వారితో కూడా కొంతమంది సైనికులు కూడా వెళ్ళినారు. కానీ వారు సైనికులు మాత్రం అడవికి ముందు ఉన్నారు. వారు నలుగురు కుమారులు లోపలికి వెళ్ళడం జరిగింది. 2 రోజులు వాళ్ళ అడవిలో వారు వారి తర్ఫీదులో వారికి కొన్ని రకాల కీటకాలు వారిని కరవడం వల్ల వారు భయంకరమైన అనారోగ్యానికి గురైపోయినారు. ఇంటికి తిరిగి వచ్చినారు. కొద్ది రోజులలోనే వారి యొక్క ఆరోగ్యం అంతా క్షీణించిపోయింది. అయితే రాజ వైద్యులందరూ కూడా వారిని పరీక్షించి ఇక లాభం లేదని చెప్పినారు. రాజు ఎంతో దుఃఖంతో ఉన్నాడు. అయితే రాజు ఏం చేసినారంటే రాజ వైద్యులను పిలిపించి మరి ఏమిటి పరిస్థితి అని అడిగినప్పుడు వారు చెప్పినారు, పక్క రాజ్యంలో ఒక మంచి రాజవైద్యుడు ఉన్నాడు, ఆయనను పిలిపించండి అని చెప్పినారు. అయితే ఆయనని హుటాహుటిగా పిలిపించినప్పుడు ఆయన వచ్చి వారిని పరీక్షించి, అయ్యా రాజా, పరిస్థితి అయితే చేయి దాటిపోయింది, కానీ వారికి ఈ వైద్యం ఏమాత్రం పని చేయడం లేదు, పని చేయదు కూడా. అయితే ఆయన ఏం చెప్పిండంటే, ఆ నలుగురు కుమారులను ఎవ్వరు కానీ దగ్గరికి పోకుండా ఉండండి, ఎందుకంటే కొద్ది రోజులలో అది ఆ వ్యాధి ఇతరులకు కూడా సోకే అవకాశాలు ఉంది వారితో దగ్గరగా ఉన్న వ్యక్తులకు అని చెప్పినప్పుడు ఆ తండ్రి ఏం చేసినాడంటే వాళ్ళందరికీ ఆ నలుగురిని ఒకే రూమ్లో బెడ్ల మీద పండుకోబెట్టి వారికి తనే వెళ్ళి మందులు ఇవ్వడం జరిగింది ప్రతిరోజు కూడా. ఎందుకంటే తండ్రి కదా ప్రేమ. ప్రతిరోజు ఇవి రాజుగారికి ఇతరులను పంపించి వారిని చంపేయడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన ఎంతో మంచి రాజు. ప్రతిరోజు ఆయన ఉదయకాలం పోయి వాళ్ళ బెడ్ కాడికి పోయి వాళ్ళకి పాలు ఇచ్చి, భోజనం ఇచ్చి, మందులు అక్కడ పెట్టేసి వస్తూ ఉన్నాడు. అందులో ముగ్గురు కుమారులు మాత్రం మందులు వేసుకుంటున్నారు. ఇంకొక కుమారుడు మాత్రం వేసుకుంటా అని చెప్పి అక్కడే పెడతా ఉన్నాడు. తండ్రి పోయిన తర్వాత వాటిని వేసుకోవట్లేదు, పడేస్తూ ఉన్నాడు. ఇలా 3 రోజుల్లో ముగ్గురు కుమారులు కోలుకున్నాడు. నాలుగో వ్యక్తి కంప్లీట్గా కుషించిపోయి, నశించిపోయి ఆయన మరణించడం జరిగింది. ఇప్పుడు వీటిని మీరు గమనిస్తే తండ్రి అయిన దేవుడు మనుషులందరినీ కూడా ఆయన ఆ యొక్క మరణ చేయలో ఉన్నటువంటి, అంటే పాపములో ఉండి మరణించటానికి గురి అయినటువంటి మనుషులందరినీ కూడా ఆయన ప్రేమించి వారి కొరకు ఆయనే క్రీస్తుగా ఈ లోకంలో వచ్చి బలియాగమైనాడు. ఆయన ఏమంటుండంటే, ఇదిగో నీ కొరకు నేను చనిపోయాను, నన్ను విశ్వసించిన ఎడల నీ పాపములు నా మీద మోపబడతాయి, కాబట్టి నీవు నిర్దోషిగా ఎంచబడి నీకు పరలోక రాజ్యం వస్తుందని ఆయన చెప్తున్నాడు. ఇందాక చెప్పిన ఆ యొక్క సంఘటనలో రాజుగారు ఎలాగైతే తనే తన ప్రాణాలకు తెగించిపోయి తన కుమారులకు మందులు ఇచ్చి వచ్చాడో, అలాగే తండ్రి అయిన దేవుడు ఆయనే మన కొరకు క్రీస్తుగా ఈ లోకంలోకి వచ్చి బలియాగమయ్యాడు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించాడు. మనము మన పాపములు ప్రభు మీద మోపుతున్నామని ఆయనను విశ్వసిస్తే, ప్రభువా నీవు నా కొరకు చనిపోయావని అంగీకరిస్తే మన పాపములు ఆయన మీద మోపబడతాయి. మనము నిర్దోషులుగా ఎంచబడతాం. మనం పరలోక రాజ్యానికి చేరతాం. ఇదే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి సువార్త. ఎందుకంటే ఒక వ్యక్తికి షుగర్ ఉన్న వ్యక్తికి షుగర్ పోయిందంటే శుభవార్త, పిల్లలు లేని వ్యక్తులకు పిల్లలు కలుగుతారంటే శుభవార్త. కానీ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి సువార్త ఏంటంటే, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ప్రపంచంలో ప్రతి ఒక్కరి కోసం యేసు ప్రభు తనే శిలువమాను మీద చనిపోయాడు. మనుషులందరి పాపముల కొరకు శిలువమాను మీద చనిపోయి మనుషులందరి పాపములకు పాప విమోచన కలిగించాడు. మనం చేయవలసింది ఏంటంటే, మనము యేసు ప్రభువుని, ప్రభువా నీవు నా కొరకు చనిపోయావు, నా పాపములు నీవు విలువ చెల్లించావని నమ్మితే మన పాపములు ఆయన మీద మోపబడతాయి. మనము నిర్దోషులుగా ఎంచబడి మనం పరలోక రాజ్యం చేరతాం.